వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను రాజీవ్ ముందుగా హెడ్ చూద్దాం మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి నియోజకవర్గం తాండూన్ మండల పరిధిలోని రేచిని రైల్వే స్టేషన్ రోడ్ లో గల సేవాజ్యోతి శరణాలయంలో బెల్లంపల్లికి చెందిన మాతృహృదయం సంక్షేమ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు రంజిత్ మరియు సంస్థ సభ్యులు అంత అనంతరం రంజిత్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మాకు ఉన్నంతలో ఈ సేవాజ్యోతి శరణాలయంకు తోచిన విధంగా సహాయం అందిస్తున్నాం ఈ సంవత్సరం కూడా నోట్బుక్లు పెన్నులు ఇతర వస్తువులు అందజేయడం జరిగింది ఇలాంటి సేవలు చేసే అదృష్టం కల్పించిన సేవా జ్యోతి శరణాలయం దంపతులకు మా అభినందనలు తెలిపారు శ్రీకృష్ణ దేవరాయలు మాట్లాడుతూ ఇలాంటి అబాధ్యుల కోసం నిరంతరం సేవలు చేస్తున్న సేవా జ్యోతి శరణాలయంకు ఎవరికి తోచిన విధంగా వారు సహాయం అందజేయాలని కోరారు సేవా జ్యోతి శరణాలయం వ్యవస్థాపక అధ్యక్షురాలు శ్రీదేవి మల్లేశన్ గజల్లి సగరాలు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమకు ఉన్నంతలో సహాయం అందిస్తారని ఆశిస్తున్నాం మాతృ హృదయం సంక్షేమ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు రంజిత్ కు సంస్థ సభ్యులకు ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో సేవా జ్యోతి శరణాలయం నిర్వాహకులు కొంకంటి స్వప్న సేవా జ్యోతి విద్యార్థి సహా సహసేవ ప్రముఖ్ సర్వే మాధవ్ జిత్ శంకరం కృష్ణ శ్రీలక్ష్మి శరణాలయం మతిస్థిమితం లేని మహిళలు తదితరులు పాల్గొన్నారు బెల్లంపల్లి ఆధ్వర్యంలో ఈరోజు తాండూరులోని శ్రీదేవి స్వశక్తి అన్నా శరణాలయంలో ఉన్నటువంటి పిల్లలకి ప్రతి లాగే ఈ సంవత్సరం కూడా నోటు పుస్తకాల పంపిణీ చేయడం జరుగుతుంది గత కొన్ని సంవత్సరాలుగా మాతృదయం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వివిధ అనాథరణాలయాలలో అదేవిధంగా స్కూళ్ళలో చదువుతున్నటువంటి పిల్లలకి నోటు పుస్తకాల పంపిణీ చేయడం జరిగింది అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం ఇచ్చినాము అదేవిధంగా ఈ సంవత్సరం కూడా శ్రీదేవి స్వశక్తి అనాచరణాలయంలో పిల్లలకి నోటు పుస్తకాలు పంపిణీ చేస్తున్నాము ఈ కార్యక్రమానికి సహకరించిన మా మాతృదయం వెల్ఫేర్ సొసైటీ సభ్యులందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరిన ధన్యవాదాలు అదేవిధంగా ఇంత మంచి సేవా కార్యక్రమాన్ని మాతో చేపిస్తున్నటువంటి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పుణ్య దంపతులు శ్రీదేవి స్వశక్తి అనాథశరణాలయం నిర్వాహకులు శ్రీమతి శ్రీదేవి మల్లేశ్వరం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను ప్రతి ఒక్కరూ సేవాభావంతో వచ్చి శరణాలయంలో ఉన్న పిల్లలకి వారి వారికి తోచిన సహాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మాతృ హృదయం సంక్షేమ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రంజిత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఈ విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్నటువంటి తరుణంలో అభాగ్యులకు అండగా ఉంటున్నటువంటి స్వశక్తి శరణాలయం సేవాజ్యోతి శరణాలయంలో ఉన్నటువంటి విద్యార్థుల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని వారి చదువులకు ఉపయోగపడే విధంగా వారికి పుస్తకాలు నోటు పుస్తకాలు పెన్నులను ఉదయం సంక్షేమ సంస్థ బిల్లంపల్లి ఆధ్వర్యంలో అందజేయడం జరుగుతుంది ఇలాంటి సేవా కార్యక్రమాలు గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఉదయం సంక్షేమ సంస్థ నిర్వహిస్తూ ఉంది ఈ దేశంలో నేటి బాలలే రేపటి పౌరులుగా ఈ విద్యార్థులకు అండగా ఉండాలనేటువంటి ఒక సంకల్పంతో సేవా దృక్పథంతో మాతృద్యమ సంక్షేమ సంస్థ ఇలాంటి చాలా కార్యక్రమాలు నిర్వహిస్తుంది గతంలో పదో తరగతి విద్యార్థులకు వారి యొక్క అవస అవసరాల దృష్ట్యా చాలా సేవా కార్యక్రమాలు చేయడం కావచ్చు అభాగీయులకు అండగా దుప్పట్లు పంపిణీ కావచ్చు ఇలా చాలా కార్యక్రమాలు మాతృ ఉదయం సంక్షేమ సంస్థ నిర్వహిస్తూ ఉంది ఈ సేవా జ్యోతి శరణాలలో ఉన్నటువంటి అభాగీయులను దృష్టిలో పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను దృష్టిలో పెట్టుకొని వీళ్ళ అవసరాల కొరకు ఈ నోటు పుస్తకాలు పంపిణీ చేయడం ఉంటుంది ఈ మాతృ ఉదయం సంక్షేమ సంస్థ లాగానే మిగతా వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ సేవా దృక్పథంతో నిస్వార్థంగా సేవ చేస్తున్నటువంటి ఈ సేవా జ్యోతి శరణాలను నిర్వాహకులకి అండగా నిలబడి నడుస్తున్నటువంటి అవసరం ఉంది మీ తోచిన విధంగా సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ సందర్భంగా సేవా జ్యోతి నిర్వాహకులను మాతృ ఉదయం సంక్షేమ సంస్థ సభ్యులందరినీ కూడా ఈ సందర్భంగా అభినందిస్తున్నాం నమస్కారం అండి సేవా అడగగానే బుక్స్ అందించారు ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇలాగా నిత్యావసర సరుకులు లెక్క మనకు పిల్లలకు ఇప్పుడు బుక్స్ కూడా అందిస్తున్నారు మాతృ హృదయం సొసైటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు ప్రతి సంవత్సరం మా పిల్లలకు ఇలా బుక్స్ పెన్నులు చదువుకు అవసరం పడేవి అన్ అన్నీ అందిస్తున్నారు అందించినందుకు చాలా ధన్యవాదాలు